హలో నా వైఎస్ఆర్సీపీ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. గత నా వీడియోని లైక్ చేసి, నా పేజ్ని లైక్ చేసి షేర్ చేసినందుకు మీకెంతో చాలా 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 thank you. మీకు గుర్తుందా, ఒకప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే పోలీసులు వచ్చే వరకు ఎవరు ముట్టుకునే వాళ్ళు కాదు. ఇంతలో ఆ మనిషి ఉంటాడో పోతాడో కూడా తెలియని పరిస్థితి. అయితే ఈ దురాచారానికి చర్మగీతం పాడాడు వైఎస్. వన్ నాట్ ఎయిట్ వాహనం కుయి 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 అంటూ వచ్చి మనుషుల విలువైన ప్రాణాలని కాపాడింది. వన్ నాట్ ఫోర్ వాహనం గ్రామాల్లోనికే వచ్చి ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ జరిగేలా చర్యలు తీసుకున్న ఘనత కూడా వైఎస్దే. రాష్ట్ర ప్రజలని తన బంధువుల్లా చూసుకున్నందుకు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ, టీఆర్ఎస్ కొత్తగా వచ్చిన చిరంజీవిని సైతం పక్కన పెట్టి వైఎస్ మనసుకే పట్టం కట్టారు రాష్ట్ర ప్రజలు. కొన ఊపిరితో వెంటిలేటర్ పైన కొట్టుమిట్టాడుతున్న కేంద్ర ప్రభుత్వానికి సరిపడా ఎంపీలనిచ్చి సోనియా ప్రభుత్వాన్ని నిలబెట్టింది వైఎస్ఏ. ఇంతలో ఆ మహానుభావుడు తన సొంత ప్రజల్ని, ఈ లోకాన్ని వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. వైఎస్ మరణ వార్త విని ఏడు వందల మంది ప్రాణాలు వదిలారు. వైఎస్ఆర్ తనయుడుగా వైఎస్ జగన్మోహన్ అన్న వారందరినీ ఆదుకుంటానని మాటిచ్చాడు. ప్రతి ఒక్కరింటికి వస్తానని మాటిచ్చాడు. ఓదార్పు యాత్ర మొదలుపెట్టాడు. అయితే రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అది ఆయన దండయాత్ర అని భయపడి సోనియాకి ఉన్నది లేనిది నూరిపోశారు. ఓదార్పు యాత్ర ఆపాలని సూచించింది సోనియా. తన కేంద్ర మంత్రి పదవి ముఖ్యమా, ప్రజలకిచ్చిన మాట ముఖ్యమా తేల్చుకోమంది సోనియా. రాష్ట్ర ప్రజల కోసం మాట తి మాట తప్పలేదు, మడమ తిప్పలేదు మన జగనన్న. హరియో రామచంద్ర అని ఏడుస్తున్న కుటుంబాలకి పెద్ద కొడుకు అయ్యాడు. దిక్కు కోల్పోయిన వారందరికీ పెద్ద దిక్కు అయ్యాడు జగనన్న. తన తండ్రిలాగే ప్రజల గుండెల్లో గూడు కట్టుకుంటున్న వైఎస్ జగన్మోహన్ని చూసి కత్తులు దూసింది కేంద్రం. తన ప్రజల పక్షాన నిలబడ్డందుకు ఒకటి కాదు, రెండు కాదు, పదహారు నెలలు జైలు జీవితం అనుభవించాడు మన వైఎస్ జగనన్న. అయినా ప్రజలని వదలలేదు. కుటుంబమంతా అష్ట కష్టాలు పడుతున్న ప్రజల సంక్షేమమే ముఖ్యమని ప్రజల పక్షాన నిలబడ్డ జగనన్న ఇప్పటికీ ఎప్పటికీ ప్రజల సంక్షేమమే ఆయన లక్ష్యం. అందుకే జగనన్నకి మనం సపోర్ట్ చేయాలి. అందుకే జై జగన్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్సిపి ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఇది మన బాధ్యత, మన హక్కు. మన నాయకుడిని మనము సెలెక్ట్ చేసుకోవడం మన హక్కు. యువతకి పిలుపునిస్తున్నాను, షేర్ చేయండి వీడియోని. అన్న గురించి అవగాహన రావ రావడానికి మన యూత్ని ఫేస్బుక్ ద్వారా రీచ్ అవ్వాలని ఆన్లైన్ క్యాంపెయినింగ్ నేను చేస్తున్నాను అన్న కోసం. మీరు కూడా నాతో పాటు జాయిన్ అవ్వండి. అన్న గురించి కొన్ని మంచి మాటలు చెప్పాలని నేను అనుకుంటున్నాను. నాతో పాటు ఈ ఆన్లైన్ క్యాంపెయినింగ్లో మీరు జాయిన్ అయ్యి నాతో చేతులు కలిపి హెల్ప్ చేయండి. అన్నని సీఎంగా చూడడమే నా ఆశ. అందరూ అడుగుతున్నారు, ఎందుకు చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, నీకేంటి, ఫాలోయింగ్ కోసం చేస్తున్నావా, లైక్స్ కోసం చేస్తున్నావా, పొలిటికల్ కెరియర్ కోసం చేస్తున్నావా అని చాలా మంది కమెంట్స్ పెట్టారు, పర్సనల్ మెసేజెస్ పంపించారు. కొంతమంది అయితే వాయిస్ మెసేజ్ మెసేజెస్ పంపించారు, కొంతమంది వార్నింగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు, ఇస్తున్నారు. ఏంటి నీకేం పని, ఎందుకు చేస్తున్నావు, why YS Jaganmohan మంచోడా, నీకేం తెలుసు ఆయన గురించి అని. నాకు ఇష్టం, నాకు జగనన్న అంటే ఇష్టం. ఆయన కోసం కష్టపడి ఆన్లైన్ క్యాంపెయినింగ్ చేయాలని చేస్తున్నాను. అది నా ఇష్టం. నాతో పాటు ఇష్టమైన వాళ్ళు జాయిన్ అవ్వండి, ఇష్టం లేని వాళ్ళు చూసి వదిలేయండి. Alright, I hope all Y S R C P fans will spread this and make this a huge success. ఈ ఆన్లైన్ క్యాంపెయినింగ్ ద్వారా చాలా మందిని రీచ్ అయ్యి అన్న గురించి ఒక్క మనిషిని మనము అన్న కోసం ఓట్ వేసేలా చేశామంటే ఈ ఆన్లైన్ క్యాంపెయినింగ్ సక్సెస్ అయినట్టు. So thank you so much for watching this video. అన్న కోసం మనం యంగ్ పీపుల్ వర్క్ చేయాలి. సో అందరూ స్ప్రెడ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. God bless you all. Thank you. జై జగన్. Bye bye.
ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.